బిఎస్ఎన్ఎల్ యొక్క సేవలను వివరించడానికి ఈరోజు ఈ ప్రెస్ మీటు మేము పిలవటం జరిగింది. మరి ముఖ్యంగా బిఎస్ఎన్ఎల్ ఒక రెండు మంచి సేవల్ని ఆవిష్కృతం చేయడానికి రంగం సిద్ధం చేసింది. ఇందులో భాగంగా ఫ్రీడమ్ ప్లాన్, మన స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒక రూపాయికే సెల్ ఫోన్ కనెక్షన్ అనేది ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ నెలలో ఇప్పటికే మేము సుమారుగా ఆరు వేల సిమ్ములు ఇవ్వటం జరిగింది. ఒక రూపాయికి సిమ్ము నెల రోజులు నిరంతరంగా ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా ఒక రోజుకి టూ జీబీ డాటా ఫ్రీ, అదేవిధంగా వంద ఎస్ఎంఎస్లు ఫ్రీ. ఇది కొత్త వినియోగదారులకి మరియు వేరే ఆపరేటర్ల నుంచి ఎంఎన్పి ద్వారా బిఎస్ఎన్ఎల్కి వచ్చినటువంటి వినియోగదారులకు కూడాను ఇది వర్తిస్తుంది. ఆ తర్వాత మనము నూట తొంభై తొమ్మిది రూపాయలు కానివ్వండి, లేకపోతే నూట యాభై మూడు రూపాయలు కానివ్వండి, ఎఫ్ఆర్సి చేసుకుంటే వాళ్ళు ఇరవై ఐదు రోజులు నూట యాభై మూడు రూపాయలకి నిరంతరంగా మాట్లాడవచ్చు. అంటే ఒక రోజుకి ఐదు రూపాయల ఎనభై పైసలతోటి రోజుకి వన్ జీబీ డాటా ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా నూట తొంభై తొమ్మిది రూపాయలు అంటే రోజుకి ఎనిమిది రూపాయల చొప్పున రోజుకి టూ జీబీ డాటా ఎంతైనా మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా వంద ఎస్ఎంఎస్లు ఒక నెల రోజులు నిరంతరంగా మాట్లాడుకోవచ్చు. అంటే మనము బజార్కి వెళ్ళి ఒక టీ తాగితే పది రూపాయలు అవుతుంది, కానీ మనకి ఇరవై నాలుగు గంటల వినోదం కోసం ఎనిమిది రూపాయలు మాత్రమే ఖర్చు చేయొచ్చు. అంటే ఒక టీ ఖరీదు కంటే కూడాను చాలా తక్కువ అని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. మరొకటి ఏంటంటే ప్రజలందరికీ ఇవాళ రోజున పని, ఆహారంతో పాటు వినోదం చాలా అవసరమైంది. ఈ వినోదం కోసం మారు మారుమూల పల్లెటూళ్ళల్లో కూడాను టీవీ అనేది కంపల్సరీ అయిపోయింది జనజీవనంలో. అందుకోసమని బిఎస్ఎన్ఎల్ వారు నాలుగు వందల రూపాయలు, కేవలం నాలుగు వందల రూపాయలకే ట్రిపుల్ ప్లే సర్వీసెస్, అంటే హై స్పీడ్ ఇంటర్నెట్, అదేవిధంగా టెలిఫోన్ సౌకర్యము, అదేవిధంగా కేబుల్ టీవీ, ఈ మూడు సర్వీసులను కలిపి మేము నాలుగు వందల రూపాయలకి లాంచ్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ మా దగ్గర కేబుల్ ఆపరేటర్లు కానివ్వండి, లేకపోతే ఔత్సాహిక యువత కానివ్వండి, కొత్త వ్యాపారవేత్తలు కానివ్వండి, ఈ టిప్ అనే అంటే టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడర్స్ అనే రూపంలో బిఎస్ఎన్ఎల్తో ఎన్రోల్ అయ్యి వారి వారి గ్రామాల్లో ఈ సర్వీసుల్ని ఇవ్వటానికి మేము బిఎస్ఎన్ఎల్ దాని యొక్క సంబంధించినటువంటి అన్నిటిని కూడాను మనం సిద్ధం చేసాం.
మరి ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో దానికి సంబంధించి సిడిఎన్ సర్వర్ అనేది కూడా ఇన్స్టాల్ చేశాము. ఇప్పుడు మీ అందరికీ లైవ్ కూడా చూపిస్తాము. మరి ముఖ్యంగా ఏంటంటే నాలుగు వందల రూపాయలు అనేది అత్యంత తక్కువ ఖరీదు. దాంట్లో రెండు వందల అరవై రూపాయలు ఇంటర్నెట్కి ప్లస్ టెలిఫోన్కి. టెలిఫోన్ అనేది ఎంతైనా మాట్లాడుకోవచ్చు ఈ రోజుల్లో. అదేవిధంగా నూట నలభై రూపాయలకి ప్రీపెయిడ్ కింద దాన్ని ఛార్జ్ చేసుకుంటే నాలుగు వందల ప్రీపెయిడ్ ఛానల్స్, అదేవిధంగా మనకి ఈటీవీ, జెమినీ, స్టార్ మా, జీ తెలుగు, వీటితో పాటుగా తొమ్మిది ఓటీటీ ఛానల్స్, అదేవిధంగా మూడు వందలకు పైగా ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్, అంటే అన్ని రకాలైనటువంటి న్యూస్ ఛానల్స్, అదేవిధంగా ఫ్రీ టు ఎయిర్ ఛానల్స్ అన్నీ కూడా కవర్ అవుతాయి. ఈరోజు మనం చూసుకుంటే మామూలుగా పల్లెటూర్లలో కేబుల్ టీవీకి రెండు వందల యాభై నుంచి నాలుగు వందల దాకా ఛార్జ్ చేస్తున్నారు. కానీ బిఎస్ఎన్ఎల్ వారు ఒక్క నాలుగు వందల రూపాయలకే అన్నీ కలిపి ఇస్తున్నాము. అది కూడాను అతి మామూలైనటువంటి కంటెంట్ కాదు, ఫోర్ కే కంటెంట్ ఇస్తున్నాం. దీనికి సంబంధించి మా మార్కెట్లో ఉన్నటువంటి అన్ని టీవీలకి కంపాటబుల్. మా యొక్క కేబుల్ ఆపరేటర్లు, మాతో ఉన్నటువంటి టిప్పులు వారి వారి ఇళ్ళకెళ్ళి ప్రజలకు ఎవరికైతే కావాలో వారి ఇళ్ళకెళ్ళి ఆప్టికల్ ఫైబర్ కేబుల్ మీద వాళ్ళకి లాగి ఈ సెటాప్ బాక్స్ లాంటివి పెట్టి ఈ సర్వీసుల్ని లాంచ్ చేయటం జరిగింది. మీ ముఖంగా, మీడియా ముఖంగా ప్రజలందరికీ ఇది తెలియచేయాలని మేము బిఎస్ఎన్ఎల్ వారు సహృదయంతో వేడుకుంటున్నాం.